యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. ఎలా ఉంటుంది అనేది నేను చెప్తాను. స్కానర్కి వెళ్ళి స్కాన్ చేసుకుంటే గూగుల్ ఫామ్ వస్తుంది. అది నింపితే మీరు మీ అపార్ట్మెంట్లోనే ఎగ్జామ్ రాయొచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అన్నగారికి చెప్పండి, నేను వచ్చి కండక్ట్ చేస్తాను. సరే, జై గోమాత.
అన్నగారు ధన్యవాదాలు. నిజంగా తను ఉన్నటువంటి స్థాయికి ఆ బాక్సులు మోయడం, పై వరకు ఇదంతా తేవడం తగదు. కానీ తను పూర్తిగా గోమాతకు అంకితమై ఒక సేవా కార్యక్రమం నిర్వహించాడు. అది ఇప్పుడు జిల్లా స్థాయి విద్యార్థులందరికీ కూడా ప్రతి చిన్న పల్లెటూరు వరకు కూడా ఈ బుక్స్ వెళ్తాయి. విచిత్రం ఏంటంటే దాని యొక్క ప్రధాన పూజ ఇక్కడ జరిగింది. మనమంతా కూడా అదృష్టవంతులం. జిల్లా అధ్యక్షులు రావడం ఇది అప్పుడు జరగాల్సింది. మనం అప్పటి నుంచి ఆ క్యార్వింగ్ కోసం చూస్తూ ఉన్నాం. ఇప్పుడే భోజనాలు అయిపోయిన కార్యకర్తలు పాపం భాగ్యనగరం హైదరాబాద్ నుంచి వచ్చారు. సో చాలా మంచి కార్యక్రమం. మీ అందరూ మధ్యాహ్నం రాకపోతుండ్రు కదా, అందుకే ఈశ్వరుడు ఏం చేసిండు, విఘ్నేశ్వరుడు ఆలస్యం చేయించిండు. మీ అందరి కళ్ళ ముందటే కార్యక్రమం జరిగింది. అందరికీ జై గోమాత. రైట్ అన్నగారు, మీకు ప్రసాదం.